ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. కన్యారాశి రాశి చక్రంలో ఆరవ రాశి అయినటువంటి కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశికి రాశ్యాధిపతి బుధుడు. ఉత్తరాలోని చివరి మూడు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు కన్యారాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా సెప్టెంబర్ నెలలో కన్యారాశి వారికి పదకొండు ఒకటిలో రవి బుధ గ్రహాల సంచారము, భాగ్యంలో గురువు, షష్టమంలో శని, సప్తమంలో రాహువు, రాశి ఎందే కేతువు, దశమంలో కుజుడు, రెండు మూడు స్థానాల్లో శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. సెప్టెంబర్ నెలలో కన్యారాశి వారికి చాలా వరకు గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ధనాదాయాలకు లోటు ఉండదు. ఆర్థికంగా బాగుంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెల ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో యోగదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులు నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అనాలోచిత తొందరపాటు నిర్ణయాల వలన నష్టపోయే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఈ నెల గట్టిగా ప్రయత్నిస్తే పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహనతో కూడిన సంతృప్తికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ నెల వీరికి నూతన గృహ వాహన యోగం కలదు. చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. వీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పచ్చు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పుణ్యతీర్థాలను దర్శించుకుంటారు. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. గృహంలో వివాహాది శుభకార్యాలకు పునాది పడుతుంది. మొత్తం మీద గురుబలం బాగున్నందున కన్యారాశి వారికి సెప్టెంబర్ నెలలో అన్నింటా యోగదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. గ్రహదోష నివారణకి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, మంగళవారం నాడు కందులను, ఎర్రని పండ్లను, ఎర్రని వస్త్రాలను తగిన దక్షిణతో దానంగా సమర్పించటము, శ్రీ సూర్యనారాయణమూర్తిని ఓం సూర్యాయ నమః అంటూ భక్తి శ్రద్ధలతో ప్రార్థించినట్లయితే గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.